నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Saritha Collections, Chilakaluripet, Guntur జిల్లా. నేను ఆ మేడం దగ్గర నుంచి, సరిత గారి దగ్గర నుంచి చాలా శారీస్ చూపించానండి. చాలా బాగున్నాయి. మనం చాలా వీడియోస్ చూసుకుంటూ వచ్చాం. ఆన్లైన్లో కూడా చాలామంది పర్చేజ్ చేశారు. అక్కడ దగ్గరలో ఉన్నవారు డైరెక్ట్ స్టోర్కి కూడా వెళ్ళారు. ఈ రోజు కూడా సంక్రాంతి స్పెషల్గా లేటెస్ట్ వెరైటీ శారీస్ తోటి మేము ముందుకు వచ్చేసాము. ఆఫర్ అనేది ఇస్తున్నారండి. ఎలా అంటే ఏదో భారీగా పెట్టేసి డిస్కౌంట్ ఇచ్చి తగ్గించినట్టు అలా కాకుండా చాలా తక్కువ ధరలోనే వాళ్ళ శారీస్ ఉంటున్నాయి. నేను చాలా వరకు కూడా గమనిస్తున్నాను. క్వాలిటీ కూడా చాలా బాగుంటున్నాయి. మీరు ఐదు వేల రూపాయలు పర్చేజ్ చేస్తే సెవెన్ ఫిఫ్టీ మీకు తగ్గుతుంది. టెన్ థౌజండ్ పర్చేజ్ చేస్తే ఫిఫ్టీన్ హండ్రెడ్ తగ్గుతుంది. అలా అంటే మనం కొన్న దాని మీద వాళ్ళు డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రోజు చూసే ఫ్యాన్సీ శారీస్ అన్నీ బాగున్నాయి. మేడమే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీరు చూసుకోండి. మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ ద్వారా కూడా మీరు బుక్ చేసుకోవచ్చు. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
సో ఈరోజు ఏం కలెక్షన్ మేడం?
ఆర్గంజాల్లో సెమీ జార్జెట్లు, ఆర్గంజా జార్జెట్లు అలా ఉన్నాయి madam. Digital ఇవి కూడా వారణాసి style.
Okay okay so first collection చూద్దామండి.
చాలా అంటే చాలా లైట్ వెయిట్. ఇవి దాదాపు నేను మీకు ఎక్కువ కలర్స్ చూపించలేను అనమాట, అయిపోయినాయి.
కలర్స్ అయిపోయాయి.
ఇక్కడే వచ్చిన వాళ్ళల్లా ఒక్కటి తీసేసుకున్నారు, అయిపోయింది.
ఓకే.
ఎక్కువ అయితే కలెక్షన్ చూపించలేను. ఈసారి రావడంతో ఏదన్నా మీరు సహాయం చేస్తే రావటానికి కలెక్షన్ వాళ్ళకి అందించగలుగుతాను అన్నమాట నేను.
నిజమే అండి. ఈ సీజన్ ఈ సీజన్ అయితే మనం లేట్ చేసాం కాబట్టి కలెక్షన్ కూడా మనకు ఆల్మోస్ట్ సేల్ అయిపోయాయి అన్నమాట.
అది నేను ఎక్కువ కలర్స్ నేను మీకు ఇచ్చేయలేకపోతున్నా.
చూపించలేకపోతున్నా. ఇది చూడండి, డబల్ షేడెడ్ వస్తుందండి.
అదే వస్తుంది.
లైక్ మనకు స్కర్ట్ టైప్ బార్డర్ టైప్లో వస్తుంది అనమాట.
అవును, లైట్ పెసర్ గ్రీన్, గ్రీన్ చిలకాకు పచ్చకి లైన్స్ మేడం, స్ట్రైప్స్ ఇక్కడి నుంచి వస్తాయి చూడండి మేడం, ఇక్కడి నుంచి వస్తాయి.
అండ్ పెసర్ స్ట్రైప్స్ వస్తుంది.
హాఫ్ బార్డర్ ఆర్గంజాలో ఇది సెమీ ఆర్గంజాలో digital print madam.
అండ్ అలాగే కింద వచ్చేసరికి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఇవి వచ్చేసి
Okay, semi ఆర్గంజాకి డిజిటల్ ప్రింట్ వస్తుంది విత్ జరీ బోర్డర్ అనేది వస్తుందండి.
స్ట్రైప్స్. ఈ వీటిని అదే ఆర్గంజాలో స్ట్రైప్స్ అంటాం అనమాట దీన్ని, అలా స్ట్రైప్స్లో.
ఆహాహా, ఓకే. ఎలా మేడం ప్రైస్?
దీంట్లో రెండే రెండు కలర్స్ ఉన్నాయి మేడం. ఇది రెండు వేల ఎనిమిది తొంభై పడుతుంది మేడం, తొంభై పడుతుంది.
రెండు వేల ఎనిమిది వందల తొంభై పడుతుందండి.
దాంట్లో ఇది ఇదొక కలర్,
ఆహా, ఇది సంపంగి గ్రీన్ అండి.
ఇది కూడా పైన లైట్ కలర్ వస్తుంది, కింద ఇది ఒక కలర్ వస్తుంది, లైట్ కలర్ డార్క్ కలర్ వస్తుంది.
అంటే పైన లైట్ కలర్ నుంచి కిందకి డార్క్ వరకు షేడ్ అవుతుంది అనమాట.
అవును ఇది అవును, దీనికి యానిమల్స్ వచ్చినాయి.
దీనికి చక్కగా యానిమల్స్ వచ్చాయి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది మేడం.
ఇదేమో ఇది ఇది లైన్స్.
పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ ఎట్లా వస్తుంది?
పళ్ళు వచ్చేసి ఇదిగో మేడం ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి లైన్స్ ఇస్తాడు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు madam.
ఆహా, లైన్స్ పళ్ళు పార్ట్. Okay, complete contrast colour, different fabric కూడా డిఫరెంట్ వస్తుంది.
contrast different ఫ్యాబ్రిక్ కూడా డిఫరెంట్ ఇస్తాడు. ఇవి క్లాత్ కుట్టిస్తే నిలవదు కదా, ఇది ఆర్గంజా స్టైల్లో కుట్టించలేం కదా, అందుకని ఇది కొంచెం కాంట్రాస్ట్.
అవునవును, బ్లౌజ్కి ఉండదు కాబట్టి కంప్లీట్ కాంట్రాస్ట్ వచ్చిందండి. ఓకే, that వీటిల్లో
చాలా లైట్ మేడం మేడం వెయిట్లో కూడాను అంత ఎంత వెయిట్ వస్తుందో కొడితే చాలా లైట్ వెయిట్ వస్తుంది.
లైట్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది. సో వీటిల్లో ఏంటంటే టూ కలర్స్ ఉన్నాయండి.
టూ కలర్సే ఉన్నాయి మేడం, చూపించేసాను, అయిపోయింది.
టూ కలర్స్లో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి. ఇదేమొస్తుంది మేడం?
ఇది వచ్చేసి semi georgette madam. ఇది semi జార్జెట్.
Semi georgette వస్తుంది. ఓకే ఓకే పళ్ళు పాటు ఏంటంటే స్మాల్ పళ్ళు పాటు వస్తుంది.
ఇది పళ్ళు వచ్చేసి ఇది ఇలా వస్తుంది, లైన్స్
ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ అనేది డిఫరెంట్ వస్తుంది.
ఇలా వస్తుంది మేడం.
రెండు వైపులా కూడా బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది అనమాట.
సెమీ జార్జెట్ వస్తుంది.
సో మీకు ఏంటంటే
బ్లౌజ్ వచ్చేసి నీకు ప్లెయిన్ ఇస్తాడు మేడం.
ప్లెయిన్ వస్తుంది.
దీనికి వచ్చేసి ఇది ఇలా ఇచ్చేస్తాడు.
సో ఈ కలెక్షన్స్లో మీరు ఏదన్నా వేరే వస్తుంది.
ఇది కూడా క్లాత్ ఫ్యాబ్రిక్ వేరే ఇస్తాడు. ఇది సెమీ జార్జెట్ చేసుకోవచ్చు, చూపిస్తాను.
వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు అండి. చక్కగా మీరు వీడియో కాల్ చేసుకొని కలర్ ఏదన్నా మీకు డౌట్ ఉందనుకోండి, అంటే మనం మొబైల్లో చూస్తూ ఉంటాం కాబట్టి వీడియోని ఒక్కొక్క మొబైల్కి ఒక్కొక్క కలర్లా కనిపించవచ్చు, లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది కాబట్టి మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోండి.
అవును,
లైట్ కలర్ అండి, ఇరవై నాలుగు తొమ్మిది.
ఇది ఇరవై నాలుగు తొంభై పడిద్ది మేడం. ఇరవై నాలుగు తొంభై పడిద్ది మేడం.
ఓకే,
దీంట్లో కలర్స్ వచ్చేసి
ఇదే ప్యాటర్న్లో కలర్స్ ఉన్నాయి.
ఇది ఒక కలర్ ఉంది మేడం,
ఓకే
ఇది ఒక కలర్ ఉంది. అయిపోయాయి, మంచి కలర్స్ వచ్చినాయి, లైట్ కలర్స్ అన్నీ దీంట్లో వచ్చినాయి మాత్రం అన్నీ లైట్ కలర్స్ వచ్చినాయి మేడం.
ఓకే లైట్, అన్ని లైట్ కాంబినేషన్స్.
అన్నీ లైట్ కలర్స్ వచ్చినాయి శారీస్ వచ్చేసి.
ఓకే నైస్ అండి, బాగుంది.
అయిపోయాయి.
Colour combinations three colours availability ఉన్నాయి.
ఈ త్రీ కలర్స్ ఉన్నాయి మేడం.
త్రీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయండి. సో that price అయితే మాత్రం సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది.
సేమ్ కాస్ట్ ఇరవై నాలుగు తొంభై madam.
మీరు ఏదైనా Five thousand రూపీస్కి పర్చేస్ చేసిన వారికి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు మీకు డిస్కౌంట్ ఉంటుంది.
Seven fifteen seven fifty offer వస్తుంది.
అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి, మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది.
ఈ చీరలు బయట మూడున్నర వెయ్యి అమ్ముతున్నారు మేడం.
ఓకే
ఇవి నా దగ్గర వీడియో క్లిప్స్ కూడా ఉన్నాయి.
ఓకే
బయట ఎంతగా అమ్ముతుంది శారీస్ ఇవి.
okay design bandhani design boxes type diamond shape టైప్లో వచ్చాయండి.
bandhani design madam. అవును,
మీకు వీడియోలో కొంచెం లైట్ కలర్ కనబడుతుంది కానీ కొంచెం డార్కేనండి. మీరు ఇక్కడ చూసినట్లయితే డార్క్ షేడ్ అనేది ఉంది. ఇది అండి ఒరిజినల్ కలర్ ఇలా వస్తుంది అనమాట. ఎలా మేడం ఇప్పుడు మన దగ్గర ప్రైస్ ఇలా ఉంటుంది?
దీంట్లో చీరలు వచ్చి అదే చెప్తా మేడం.
వీటిలో కలర్స్ ఉన్నాయండి.
దీంట్లో కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఇరవై ఆరు తొంభై పడుతుంది మేడం.
ఇరవై ఆరు తొంభై పడుతుంది.
ఇరవై ఆరు తొంభై పడుతుంది.
అండ్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్ అండి, పెసర గ్రీన్ కాంబినేషన్ వచ్చింది
ఇది ఒక కలర్ మేడం. దీంట్లో ఈ రెండే ఉన్నాయి మేడం, నిన్న అయిపోయినాయి రెండు పరిచిన, అవి వేరే మళ్ళీ చెప్తా.
అదనుకుంటా. ఓకే, సో టూ కలర్స్ అనేది అవైలబిలిటీ ఉన్నాయి.
ఇవి
నెక్స్ట్ కాంబినేషన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి.
అస్సలు చూడండి మేడం, అస్సలు ఇది క్లాత్ చూసి మేగడనమాట, అసలు జారిపోకుండా ఉంది.
నిజంగా అండి జారిపోతుంది అలా నిజంగా.
చిన్నాన్ డిజిటల్ ప్రింట్ మేడం ఇది, చిన్న చిన్నాన్ డిజిటల్ ప్రింట్ ఇది వచ్చేసి అస్సలు
ఓకే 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 పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ అనేది డిజిటల్ ప్రింట్ ఈ విధంగా వస్తుందండి.
క్లాత్ కూడా చూడండి మేడం, పువ్వు అనమాట, మెత్తగా ఉండదు మేడం, కనిపించదు, సో
అండ్ ఎక్కడ మనకు ట్రాన్స్పరెంట్గా కూడా ఉండదన్నమాట, కనిపించదు అసలు మీకు. మీరు అనుకోవచ్చు లైట్ వెయిట్ ఉంది కనిపిస్తుంది, అట్లేం కాదండి.
మెత్తగా ఉంటుంది మేడం శారీ వచ్చేసి.
ఓకే, విత్ జరీ బోర్డర్ అనేది వస్తుంది.
నేను ఇప్పుడు ఇక్కడ నలిపేసా కదా,
ఈజీ మెయింటెనెన్స్ అండి. మేడం అది చూడండి చక్కగా నలిపేశారు, అయినా కూడా చూడండి నీట్గా ఉంది శారీ అయితే.
అదే
అంటే చక్కగా మనము ఆఫీస్ వేర్కి కానీ జర్నీ పర్పస్ అయినా షాపింగ్ పర్పస్ అయినా కూడా ఈ కలెక్షన్ అనేది బాగుంటుంది.
అదే దీని కాస్ట్ వచ్చేసి మూడు వేల రెండు తొంభై పడిద్ది మేడం. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది,
మూడు వేల రెండు తొంభై. ఓకే, షార్ట్ పళ్ళు పాటు వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఓకే బుటీస్తో పాటు డిజిటల్ ప్రింట్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు మేడం. ఇస్తాడు మేడం.
నైస్.
దీంట్లో వచ్చేసి కలర్స్ సేమ్ కలరు కానీ డిజైన్ మార్పు వస్తుంది మేడం.
మరొక కలర్ అండి. అంటే సేమ్ కలరే కానీ డిజైన్ మారుతుంది.
సేమ్ కలర్ ఉంది.
ఓకే,
ఇది మంచి మనము mustard yellow అంటాం కదా madam, mustard yellow ఉంది.
mustard yellow, mustard yellow colour combination వచ్చింది. నెక్స్ట్ వచ్చేసరికి పిస్ పిస్తా గ్రీన్ కాంబినేషన్ అండి.
మంచి పిస్తా గ్రీను, పిస్తా గ్రీన్ కలర్ వచ్చేసింది.
ఆ షైనింగ్ చూడండి అసలు మీకు
వీటికి బ్లౌజులు వచ్చేసి కొన్నిటి కొన్నిటికి మారినాయి మేడం. ఇట్లాగా డిజిటల్ ప్రింట్ లాగా ఇంకా అలాగిచ్చాడనమాట కొన్ని.
డిజిటల్ ప్రింట్తో. ఓకే
ఇవైతే చిన్న డిజిటల్ ప్రింట్లు మేడం. ఈ నాలుగు చిన్న డిజిటల్ ప్రింట్లు.
ఓకే నైస్ అండి. ఫోర్ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి, ఫోర్ కూడా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకునేందుకు స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి.
అసలు ఇది కలర్ కూడా చూడండి మేడం, అసలు భలే
అవునండి, మస్టర్డ్ ఎల్లోలోని డార్క్ షేడ్ వచ్చింది, సూపర్ ఉంది.
జారిపోతుంది అసలు చీర చేతిలో నిలబడ.
చాలా బాగుంది ఈ శారీ, నైస్.
సరే,
అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ.
ఇవి రెండు వేరే మేడం. ఇవి బాందిని స్టైల్లో.
ఓకే
ఇవి చీర వచ్చేసి ఆర్గంజా జరీ శారీ మేడం. ఇది మామూలుగా జరీ అంటే ఇంక ఇది ఇందాక మీకు చూపించిన ఆర్గంజాలో స్ట్రైప్స్, ఇందాక రెండు శారీస్ చూపించింది.
ఓకే అవును,
ఇవేమో ఆర్గంజా జరీ బార్డర్స్ చీరలు మేడం.
జరీ బార్డర్ వస్తుంది. ఓకే,
ఇవి వచ్చేసి చీరలు ఇవి ఎంత ఇరవై ఆరు తొంభై పడుతుంది మేడం.
ఇరవై ఆరు తొంభై.
ఇవి ఇవి స్ట్రైప్స్ ఉండవు అన్నమాట దీంట్లో, ఇంకా స్ట్రైప్స్ లేకుండా వస్తాయి అన్నమాట ఇవి.
వీటిల్లో కూడా అలా స్ట్రైప్స్ని లైక్ చేయని వాళ్ళకనమాట. ఆహా, వీటిలో కూడా రేర్ కలర్స్ ఉన్నాయి చూడండి, టూ కలర్స్ కూడా
ఇట్లా పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇస్తాడు.
ప్లెయిన్. నైస్,
మంచి ఈ కలర్ అసలు ఎలా మే క్లాత్లు కూడా జారిపోతూ ఉన్నట్టు క్లాత్ ఇవి కలర్స్ వచ్చేసి
బాగుందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది, నైస్.
ఇలా వస్తాయి.
Okay, super colour combination. That price అయితే మాత్రం మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి, లేకపోతే డైరెక్ట్ మగ్గాల దగ్గర నుంచి, డీలర్స్ దగ్గర నుంచి, అలాంటి వారి దగ్గర నుంచి మనం పర్చేస్ చేస్తే ఎంత కాస్ట్ ఉంటుందో దానికన్నా కూడా తక్కువ కాస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎక్కడెక్కడ కలెక్షను వారణాసి కానీ, లేకపోతే బనారస్ దగ్గర కానీ, వెంకటగిరి, మంగళగిరి, ఇలా ఎక్కడైతే మనకు మ్యానుఫ్యాక్చర్స్ యూనిట్స్ అయితే ఉంటాయో వారి దగ్గర నుంచి డైరెక్ట్గా కొంటారండి వీరు. సో అందువల్ల ప్రైస్ కూడా చాలా తక్కువ కాస్ట్లో అయితే వస్తుంది. ఇది మంచి గ్రే కలర్ కాంబినేషన్కి digital print.
ఇవి ఇవి డిజిటల్ ప్రింటే మేడం. ఇవి కూడా ఇది మూడు వేల ఎనిమిది తొంభై పడుతుంది.
Okay
అసలు ఇది పట్టు టైప్ క్లాత్. అసలు cloth కూడా ఒక్కసారి దగ్గరగా చూపించండి వాళ్ళకి.
okay డిజిటల్ ప్రింట్ కూడా మీరు చూసినట్లయితే
ఆ ప్రింట్ సేమ్ నీకు వెనకమాల కూడా అదే వస్తుంది అనమాట. ఇంకా పోవటము అనేది ఏముండదు, ప్రింట్ ఎలా వస్తుంది.
ఆహాహా అట్లా ఏమి కాదు. ఓకే, సో బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు జరీ బార్డర్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మాత్రం అసలు ఫైన్ క్వాలిటీ అండి, అలా ఉంది.
కొంచెం పట్టు టైప్లో క్లాత్ అసలుకి ఇది ఎలా ఉంటుంది.
డిజిటల్ ప్రింట్ కూడా మంచి క్వాలిటీ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
దీంట్లో నేను ఒకటి కుట్టించేసుకున్నా, నాకు లేదు ఈ మోడల్ అని.
ఓకే, ఎలా మేడం ఇది ప్రైస్?
పింక్ మూడు ఎనిమిది తొంభై పడుతుందండి.
మూడు వేల ఎనిమిది వందల తొంభై.
బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు మేడం, ఇట్లా బ్లౌజ్ ఇది ఇస్తాడు.
డిజిటల్ ప్రింట్తో ఉన్న బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుంది. వీటిలో మరొక కలర్ ఉందండి, సేమ్ మస్టర్డ్ ఎల్లో.
దాంట్లో ఈ రెండు కలర్స్ ఉన్నాయి మేడం.
ఇవి వస్తాయి.
పెద్ద ఫ్లవర్స్ వచ్చాయి, పెద్ద పెద్ద ఫ్లవర్స్ అన్నమాట.
నైస్గా కడుతున్నారు ఇప్పుడు
సూపర్. అవును, బాగుంటుంది, ఏజ్ వాళ్ళకైనా బాగుంటుంది ఈ శారీ అయితే మాత్రం.
కలర్స్.
నైస్ అండి. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మనకు ఇండియా వైడే కాదు, మీకు ఎక్కడికైనా వరల్డ్ వైడ్ షిప్పింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారు.
డిటిడిసి ద్వారా పంపిస్తాం మేడం. మీకు ఏదన్నా చీర చేరకపోతే నాకు ఫోన్ చేస్తే నేను మళ్ళీ మీకు రియాక్ట్.
ఓకే. అవును, చక్కగా మీకు రియాక్ట్ అవుతారు. మీ రిటర్న్ కూడా మీకు ఏదన్నా ప్రాబ్లం ఉంది లేకపోతే ఏదన్నా డ్యామేజెస్ అసలు రావండి.
మీరు అనుకో రావు, నేను చెక్ చేసే పంపిస్తాను మేడం.
మీకు ఏదన్నా
మేజర్ డ్యామేజ్ అస్సలు డ్యామేజ్ అనేది ఉండదు. నా దగ్గర స్టాక్ లేదు మేడం.
ఉండదు.
నేను పెట్టిందే సెవెన్ మంత్స్ క్రితం పెట్టిన కాడి నుంచి నేను నాకు బాగానే ఉంది సేల్ అయితే.
అవును, సేల్ ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది.
స్టాక్ స్టాక్ అనేది ఉండదు. ఇంకా ఏదన్నా ఇంకా నా కంటికి కనపడకుండా ఏదన్నా మిస్టేక్ వస్తే నాకు మీరు ఫోటో తీసి పంపిస్తే నేను ఇచ్చేస్తాను,
ఉన్నా కూడా కంపల్సరీ తీసుకుంటారు, తీసుకుంటారు. అండ్ అలాగే మీకు ఏదన్నా కలర్ గురించి కూడా ఏదన్నా డౌట్ ఉంటే వీడియో కాల్ చేసుకోండి, చక్కగా సెలెక్ట్ చేసుకోండి.
చూపిస్తాను నేను. ఇది ఇది వచ్చేసి చీర
ఓకే, ఇది వచ్చేసరికి గ్రే కలర్ అండి. అండ్ డిజైన్ అయితే బర్డ్స్ లతల డిజైన్ అట్లా వచ్చిందండి.
ఆర్గంజా డిజిటల్ ప్రింటే మేడం. ఇది మూడున్నర వెయ్యి పడుతుంది.
ఓకే, ఇది కూడా డిజిటల్.
ఇది వేరు మేడం, ఇందాక చూపించింది వేరు.
ఎంత పడుతుంది మేడం ఇది?
స్ట్రైప్స్ ఇందాక చూపించింది ఆర్గంజాలో స్ట్రైప్స్, ఇదేం డిజిటల్ ప్రింట్ మేడం.
అవును,
ఇది అసలు శారీ వచ్చేసి ఇది మూడున్నర పడుతుంది మేడం.
ఓకే, మూడు వేల ఐదు వందలు. ఓకే, లైన్స్తో పళ్ళు పాటు వస్తుంది.
మూడు వేల నాలుగు తొంభై పడుద్ది మేడం. ఇది ఇది జరీ కూడా మీరు దగ్గరగా చూపించండి మేడం.
నైస్ అండి.
ఇది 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 ఒక జరీ అన్నమాట అది.
నీమ్ జరీ టైప్లో వచ్చింది. అంటే మనకు కొన్ని జరీస్ ఏంటంటే ఇదిగోండి ఇలా ఉంటుంది, అంటి పెట్టుకున్నట్టుగా ఉంటుంది.
అవును,
కొన్ని ఏంటంటే ఇలా మనకు ఉబ్బెత్తుగా ఉంటాయి.
ఇలా చాలా గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట.
ఇలా వచ్చిన వాటిని మనం నీమ్ జరీస్ అట్లా అంటాము.
గ్రాండ్ లుక్ వస్తుంది అనమాట.
ఓకే, అలా వస్తుంది అనమాట.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇస్తాడు మేడం.
ఓకే, లైన్స్తో పాటు డిజిటల్ ప్రింట్ వస్తుంది. నైస్.
దీంట్లో కలర్స్ వచ్చేసి తేనె కలర్ అంటామా ఇది, ఇదేమంటాం మేడం, ఇదిగో ఇలాగా సపోర్ట్.
ఓకే ఓకే, సపోటా కలర్ అనుకుంటాను మేడం, సపోటా కలర్.
ఇదేమో ఇక్కడ వరకు లైన్స్ ఇచ్చాడు మేడం.
ఓకే,
ఇదొక మోడల్. ఇది సేమ్ ఇది లైన్స్ ఇచ్చాడు మేడం, గ్రే కలర్.
ఇది గ్రే కాదు, ఎలిఫెంట్ గ్రేలో లైట్.
ఈ బ్లూ వేరు మేడం, ఇది వేరు, ఇది వేరు మేడం.
ఇది వేరు. త్రీ కలర్స్ కూడా వేరియేషన్స్ మీరు చూడొచ్చండి, డిఫరెంట్గా చెప్పేదానికి కూడా లేదు.
శారీస్ వేరియేషన్.
ఇంగ్లీష్ కలర్స్ ఫ్రూటీ చాట్ అంటారు కదా, అలా ఉందన్నమాట కలర్ చార్ట్ వచ్చేసరికి.
పిట్టలు
చక్కగా బర్డ్స్తో వచ్చాయి, కొమ్మల మీద బర్డ్స్ అండ్ కొమ్మలు, లతల design and flowers, leafy pattern ఇలా మనకు చాలా డిఫరెంట్గా వచ్చింది. సో ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుందండి. And next beautiful sari
మూడు వేల నాలుగు వందల తొంభై మేడం. ఇంకొకసారి చెప్పండి మేడం, అది ఫైవ్ thousand ఏదో
five thousand రూపీస్కి పర్చేస్ చేసిన వారికి ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుందండి. అంటే మీకు మోస్ట్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అనేది డిస్కౌంట్ వస్తుంది.
అంతే.
సో నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసరికి ఆర్గంజాలోనే డిజిటల్ ప్రింట్ అనేది లెనిన్.
ఆర్గంజా కాదు మేడం, లెనిన్ మేడం. ఇది ప్యూర్ లెనిన్కి కంచి బోర్డర్.
ఆహా, ఓకే ఓకే, లెనిన్ శారీకి చూసేదానికి ఎలా ఉందంటే చక్కగా ఆర్గంజా శారీ ఏమో అట్లా ఉండిందనమాట.
లెనిన్లో డిజిటల్ ప్రింట్ మేడం ఇది, కంచి బార్డర్ అస్సలకి ఇది చూడడానికి లెనిన్ మేడం ఇది, వారణాసి వాడిది లెనిన్ మేడం ఇది అసలుకి.
బట్ లెనిన్ ఫ్యాబ్రిక్ సూపర్ ఉంది శారీ.
ఇది cloth digital print,
ఆ design చూడండి, త్రీ డి ఆర్ట్ ఉన్నట్టు ఉందండి నిజంగా, చాలా బాగుంది.
digital print madam, Kanchi border అనమాట.
and Kanchi border వస్తుంది, నైస్.
లెనిన్కి వచ్చేసి ఇది ఇస్తాడు మేడం పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు మేడం.
పళ్ళు పాటు వచ్చేసరికి ఈ విధంగా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి డిజిటల్ ప్రింట్తో ఉన్నటువంటి బ్లౌజ్ పార్ట్ అనేది ప్యారప్ అవుతుంది.
ఇది లెనిన్ చీర మేడం ఇది. ఇది నాలుగున్నర వెయ్యి పడుతుంది నాలుగున్నర.
ఓకే, నాలుగున్నర అంటే చూ ఫ్యాన్సీ వేర్గా ఉంటుంది.
అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ మేడం, అసలుకి వెయిట్ కూడా రాదు మీకు.
మనకి ఫీల్ ఏమో చక్కగా మంచి కా నమ్మరు.
లెనిను అని అంటే మీరు వెయిట్ అనుకుంటారేమో, వెయిట్ కూడా ఉండదు మేడం, చాలా లైట్ కానీ అసలు చాలా బాగుంది.
అది నిజంగా మేడం కట్టుకున్నా కూడా ఇది లెనిన్ కాటన్ అంటే అసలు నమ్మరేమో, అలా ఉంది.
నేను కూడా ఇంత గమనించలే చీర ఇది.
చాలా సూపర్ ఉంది శారీ.
ఓపెన్ చేస్తే ఓపెన్ చేస్తే చాలా బాగుంది madam.
Okay
Pure linen madam, Kanchi border. నాలుగు వేల రెండు వందల తొంభై పడుతుంది మేడం ఈ చీర వచ్చేసి.
okay ఓకే. అండ్ వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం?
ఉన్నాయి మేడం వీటిలో.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ వన్ బై వన్ చూద్దాము. మీరైతే వీడియోని స్కిప్ చేయొద్దు, లాస్ట్ వరకు చూడండి. కలెక్షన్ అద్దరిపోద్దండి. అండ్ ఈ సంక్రాంతికి అయితే మాత్రం మిస్ చేసుకోవద్దు.
మంచి లైట్ కలర్కి క్రీమ్ కలర్కి మెరూన్ మేడం ఇది, మెరూన్ కలరు.
మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది కనకాంబరం షేడ్ అండి, డార్క్.
కనకాంబరం కలర్కి ఇది కలర్, ఇది
ప్రతిదీ కూడా డిజిటల్ ప్రింట్ వస్తుందండి.
డిజిటల్ ప్రింట్ మేడం. ఏదైనా క్వాలిటీ మాత్రం ఇలాగే ఉండాలి మేడం. చెప్తే
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లైట్ ఎల్లో కలర్ అండి, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్కి
మంచి శనగపిండి కలర్కి మనము ఇది ఆరెంజ్ కాదు, ఇది ఒక ఏమంటాం కాషాయం కలరా అలా.
టూ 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 కలర్ షేడ్తో ఉందండి కలర్ అయితే మాత్రం.
అవును, ఇది కొంచెం డిజిటల్ ప్రింటే కానీ ఇది లెనిన్ కాదు మేడం.
నేనైతే కరెక్ట్గా చెప్పలేకపోతున్నాను, యాజ్ it is అలానే వస్తుంది.
ఇది ఇది కొంచెం ఇది ఇలా గెడొస్తుంది శారీ వచ్చేసి.
ఓకే, స్మాల్ చెక్స్ వచ్చాయండి.
స్మాల్ చెక్స్ వస్తాయి అన్నమాట. ఇంకో క్లాత్ వచ్చేసి ట్రాన్స్పరెంట్, అంత బాగా ట్రాన్స్పరెంట్ అయితే మాత్రం కాదనమాట చీర వచ్చేసి.
ఉండదు, కట్టుకుంటే కూడా మీకు ఆ ట్రాన్స్పరెంట్ అన్నది ఉండదండి, లైట్ వెయిట్ ఉంటుంది.
ఇది దాన్ని బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది madam, digital print blouse.
Okay, nice. Okay, same cost madam, ఇది కూడా సేమ్ కాస్ట్ ఉంటుంది.
ఇది సేమ్ కాస్ట్ మేడం ఇవి కూడాను.
ఓకే,
మంచి ఏమంటాం ఇది ఆనియన్ పింక్ మేడం, ఆనియన్ పింక్ కొంచెం ఆరెంజ్ పింక్.
అవునండి, ఆరెంజ్ ఆనియన్ పింక్ ఆ షేడ్ వచ్చిందండి. సో ఈ కలెక్షన్లో మీరు చూసినటువంటి శారీస్లో ఏదైనా మీకు నచ్చి ఆర్డర్ని ప్లేస్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
ఇది సూపర్ కలర్ మేడం, ఇది కనిపిస్తే అసలు కడితే కూడా సూపర్గా ఉంటుంది శారీ అసలు.
ఇది లైట్ కలర్కి భలే ఉందండి నిజంగా, ఎంత అఫీషియల్గా ఉంటుందో శారీ అయితే మాత్రం super. And next beautiful sari అండి. ఏమొస్తుంది మేడం ఇది?
అస్సలు ఏంటండి ఇది ఎంత వస్తుంది, వంద గ్రాములు వస్తుందేమో వెయిట్.
అంతే, అంతకన్నా కూడా ఉండదేమో. బాగుంది. అంటే రెయిన్బో టైప్లో వేవ్స్ డిజైన్ లోపల వచ్చాయండి, విత్ డిజిటల్ ప్రింట్ వచ్చింది.
అవును అవునవును
అండ్ అలాగే సిల్వర్ జరీతో లీఫీ ప్యాటర్న్ బుటీస్ వచ్చాయండి.
సెమీ జార్జెట్లు మేడం ఇవి కూడాను, semi georgette మూడు వేల ఒకటి తొంభై పడుతుంది, రెండు తొంభై పడుతుంది, రెండు వందల తొంభై పడుతుంది శారీ వచ్చి.
Georgette, semi georgette. Okay okay, మూడు వేల నూట రెండు వందల తొంభై రూపాయలు.
మేడం. క్లాత్ నేను నలిపేస్తా, నలగదు madam.
ఓకే, చాలా బాగుందండి. Okay, and colour combination కూడా బాగుంది.
Pure handloom madam, హ్యాండ్లూమ్ కూడా pure handloom madam sari.
Okay,
Blouse వచ్చేసి ఇది వస్తుంది madam, digital print light.
okay, digital print emboss టైప్లో వచ్చిందండి, అంటే కనిపించి కనిపించకుండా ఉంది.
అదే అదే హ్యాండ్స్ బార్డర్ వస్తుంది.
విత్ హ్యాండ్స్కి బోర్డర్ అనేది వస్తుంది. నైస్. ఎలా మేడం ఇది?
సిల్వర్ ఉంది మేడం ఇది మొత్తం.
సూరత్ ఎక్కడ ఏంటండి?
ఇదే సిల్వర్లో వస్తుంది డిజైను అంటున్నా నేను, సిల్వర్లో వస్తుంది ఇది డిజైన్ వచ్చేసి మూడు వేల రెండు వందల తొంభై మేడం.
సిల్వర్. ఓకే ఓకే, సిల్వర్తో వస్తుంది. ఎలా అండి ఇది ప్రైస్? ఎలా? మూడు వేల రెండు వందల తొంభై. అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
సెమీ జార్జెట్ దీంట్లో దాదాపు అయిపోయినాయి మేడం కలర్స్.
కలర్స్ చూద్దాం మనం వన్ బై వన్ వచ్చేసరికి.
వీడియోలోకి రాకముందే వచ్చిన వాళ్ళు తీసుకోండి.
ఓకే, ఇది పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్.
మంచి కలర్స్ వచ్చాయి కాంబినేషన్లు. ఇట్లాగే లైట్ కలర్స్ చాలా బాగా లైక్ చేస్తున్నారు అసలు జనం బాగా.
అవును,
ఇదొకటి మేడం, ఈ సిమెంట్ కలర్ అంటాం కదా ఇది, సిమ్ లైట్ వెయిట్, ముందు మెయింటెనెన్స్ ఈజీ, Light weight అది.
అంటే ఎవరు కట్టుకున్నా కూడా బాగుండేలా ఉంటాయి కలర్స్ అన్నీ కూడా. అవును. okay,
ఇది same cost madam ఇది కూడా.
same cost. ఓకే,
దీంట్లోనే ఇంకొంచెం పెద్ద బార్డర్ అనమాట.
ఆహా, ఇది కలంకారీ ప్యాటర్న్ వచ్చిందండి.
ఇది ఇప్పుడు మనం చిన్న బార్డర్ కదా, ఇది ఇంకొంచెం పెద్ద బార్డర్లో ఇది అంతే మేడం, మూడు వేల రెండు వందలు.
ఓకే, ఓకే, నైస్, చాలా బాగుందండి.
ఇది బార్డర్ వచ్చేసి పళ్ళు,
పళ్ళు పార్ట్ లైట్ ఆరెంజ్ కలర్తో సేమ్ కలర్లో బ్లౌజ్.
బ్లౌజ్ బ్లౌజ్
ఓకే, అండ్ ఇదే కాంబినేషన్ అంటే ఇదే ప్యాటర్న్లో మరొక కలర్,
ఇది ఇది అవును. అంటే పెద్ద బార్డర్ ఇష్టపడే వాళ్ళకి పెద్ద బార్డర్లు మేడం, పెద్ద బార్డర్ ఇష్టపడిన వాళ్ళకి అలా చిన్న బార్డర్ అనమాట.
పెద్ద స్మాల్ బార్డర్స్.
అది సేమ్ ప్యాటర్న్
సో చూసారు కదా, ఈ మనకు కలర్స్ చూసినట్లయితే స్మాల్ బార్డర్లోనేమో ఒక త్రీ కలర్స్ ఉన్నాయండి. ఇలా మనకు పెద్ద బార్డర్స్లో టూ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి.
కలర్దాం మేడం. దాంట్లోనే సెమీ జార్జెట్
సో మీకు ఎలా అయితే కలంకారీ ప్యాటర్న్లో పెద్ద బార్డర్తో శారీ చూపించానో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి.
ఇది
టూ కలర్స్ ఆల్రెడీ మనం చూసాము. ఇది మరొక కలర్ అండి, లైట్ ఆరెంజ్ షేడ్తో డబల్ షేడెడ్.
అది కలంకారీ డిజైన్ వచ్చింది, ఇదేమో ఇలా ఫ్లవర్స్ డిజైన్ వచ్చింది మేడం.
ఇది లోటస్ డిజైన్ వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా
బ్లౌజ్ వచ్చేసరికి ఈ విధంగా, అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి సారీ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా పెద్ద బార్డర్ వస్తుందండి.
ఇది వస్తుంది. అవును, మూడు వేల రెండు తొంభై.
కాస్ట్ అయితే సేమ్ కాస్ట్ ఉంటుంది. Okay, and next beautiful collection అండి,
ఇవి సెమీ టస్సర్లు మేడం, ఇవి వచ్చేసి Semi tussar,
semi tussar. Okay, design ఏంటో మనకు జిగ్జాగ్గా ఉందండి, డిఫరెంట్గా ఉంది.
సెమీ టస్సర్
ఇవేంటంటే కట్టుకుంటే బాగుంటాయి, చాలా డిఫరెంట్గా ఉంటుంది.
బాగుంటుంది. సెమీ టస్సర్లు ఇవి అంచు నలగదు మేడం, అట్లాగే ఉంటుంది.
ఓకే,
ఇప్పుడు నువ్వు అట్లా ఇదిగో వంగదనమాట, బాగుంది సరే.
ఆహాహా, ఓకే, అలానే ఉంటుంది. ఓకే
మధ్యలో క్లాత్ వచ్చేసి మెత్తగా
ఓకే, ఇది దీ వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం?
ఇది వచ్చేసి ఉన్నాయి మేడం, ఇవన్నీ అవేను చూపించేస్తా.
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయండి. ముందు పళ్ళు పార్ట్ చూద్దాం మనం.
పళ్ళు వచ్చేసి ఇదిగో మేడం, ఇది ఇలా వస్తుంది పళ్ళు వచ్చి.
ఓకే, షార్ట్ పళ్ళు పార్ట్, కాంట్రాస్ట్ కలర్లో ఉన్న బ్లౌజ్, ప్లెయిన్ విత్ హ్యాండ్స్కి బార్డర్.
బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు, బ్లౌజ్ వచ్చేసి బ్లూ ఇస్తాడు అనమాట.
ఓకే,
దీంట్లో ఇది దీని కాస్ట్ వచ్చేసి రెండు వేల రెండు వందల తొంభై మేడం.
రెండు వేల రెండు వందల తొంభై రూపాయలు.
సెమీ టస్సర్ వచ్చేసి ఇది.
వీటిలో కలర్స్ చూద్దామండి.
దీంట్లో కలర్స్ ఇదిగో madam, ఇదొకటి.
Okay, light violet colour combination వచ్చిందండి.
ఇది ఓపెన్ చేశారు మేడం నిన్న వేరే వాళ్ళు వచ్చినప్పుడు, భలే ఉంది madam colour,
Okay, leafy pattern design వచ్చిందండి. ఈ కలెక్షన్ ఏంటో డిఫరెంట్గా ఉంది, డిజైన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది.
భలే ఉంది. ఓపెన్ చేస్తే కూడా చాలా బాగుంది.
నిజంగా కట్టుకుంటే బాగుంటాయండి ఇలాంటివి.
బ్లౌజ్ వచ్చేసి ఇది వస్తుంది మేడం, ఇది ఇది వచ్చేసి భలే ఉంది చీర ఓపెన్ చేస్తే.
ఓకే, బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది. ఓకే, నైస్,
శారీ అంతే
అలా సారీ ఈ విధంగా వస్తుంది. సూపర్
సెమీ టసరే మేడం ఇది కూడా.
సెమీ టస్సర్.
దీంట్లో ఇది ఇది ఇంకొక కలర్ మేడం, flower design.
ఆహా, flower design, floral print వచ్చిందండి.
దీంట్లో ఇంకొకటి మేడం.
ఇది మనకేంటంటే బాక్సెస్ లాగా, అంటే ఫోటో ఫ్రేమ్స్ టైప్లో అన్నమాట, అట్లా వచ్చిందండి.
అవును మేడం, అది ఇది మంచి బ్లాక్కి పింక్,
ఇది వచ్చేసరికి బ్లాక్కి పింక్ అండి, లీఫీ ప్యాటర్న్ డిజైన్ చూడండి, చక్కగా ఒక త్రీ డీ ఆర్ట్ టైప్లో ఉందన్నమాట.
ఇది ఇంకొకటి. అవును, ఇంకొకటి,
అండ్ ఇది వచ్చేసరికి పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ వచ్చాయండి. అండ్ ఇది కూడా leafy pattern design.
ఇంకొక కలర్
So వీటిలో కలర్స్ అయితే మాత్రం సూపర్ కలర్స్ ఉన్నాయండి.
ఉన్నాయి మేడం, ఇంకా చూపిస్తా.
that price అయితే మాత్రం సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు కలంకారీ ప్యాటర్న్ వస్తుందండి.
ఇది ఇంకొక కలర్, ఇది ఇంకొక కలర్ మేడం,
అండ్ ఇది కూడా డిఫరెంట్గా మనకు పిరమిడ్స్ టైప్లో డిజైన్ వచ్చింది.
ఇంకొక
ఇది స్కై బ్లూ కలర్కి డిఫరెంట్ ప్రింట్ వచ్చింది. ఇది మనకు బాతిక్ ప్రింట్ టైప్లో వచ్చింది.
కలర్ మేడం, ఇది ఇంకొక.
ఇది మ్యాంగో ప్యాటర్న్ టైప్లో ప్రింట్. కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా.
ఇవే మేడం
సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ, కలంకారీ ప్యాటర్న్ లా కనపడుతుంది కానీ ఫ్లవర్ డిజైన్ అండి ఇదైతే.
డోలా సిల్కులు మేడం, డోలా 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 సిల్కులు ఇవి, డోలా సిల్క్.
ఏమంటే డోలా డోలా పట్టులో మీరు మూడు వందల యాభైకి కూడా చీర చూస్తుంటారు, బట్ అది ప్యూర్ రాదు, ఇది ప్యూర్ అండి.
అవి కాదు మేడం ఇవి అస్సలకి, ఇవి క్లాత్, ఇవి క్లాత్ చూడండి.
మీకు ఆ షైనే అర్థమవుతుంది చూడండి. సో
ఇందులో చాలా అంటే చాలా మోడల్స్ వచ్చాయి. వేరే ఈ డిజైన్ వస్తే డోలానా అని అడుగుతున్నారు, కానీ డోలాలు వేరు, క్లాత్ ఇది వేరు చూడండి మేడం.
అవును నిజమే అండి. ఇప్పుడు మీరు ఈ షైన్ నేను ఎంత దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ మీకు బ్లర్ అయినట్టు కానీ లేకపోతే క్వాలిటీ ఏదైనా డల్ అయినట్టు, కలర్ ఏదైనా వేరియేషన్ అలా ఏం లేదు చూడండి.
కానీ
ఫ్యాబ్రిక్ అయితే మాత్రం లైట్ వెయిట్ ఉంటుందండి, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ మనకి
చక్కగా మనకు ఎలిఫెంట్స్, పికాక్స్, చక్కగా జింకల డిజైన్తో బోర్డర్ పార్ట్ అనేది వచ్చింది.
నలగను కూడా నలగదు మేడం. చీర వచ్చేసి పద్దాకలు మనము హాయిగా వేసుకోవచ్చు కదా.
మిడిల్ పార్ట్ జర్నీకి అయితే ఒక నాలుగు రోజులు శారీ ఒంటి మీద ఉన్నా కూడా నలగదేమో అలా ఉందన్నమాట. ఓకే, సో పళ్ళు పాట వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాట.
పళ్ళు వచ్చేసి ఇది వస్తుంది మేడం. కొన్నిటికి వేరే పళ్ళులు వచ్చినాయి. ఇప్పుడు నా దగ్గరే డిఫరెంట్ డిఫరెంట్ అంటే ఇది ఉన్నాయి.
ఆహా, దీనికి బ్లౌజ్ ఎలా మేడం?
బ్లౌజ్ వచ్చేసి ఇది డిజిటల్ ప్రింట్, ప్రతి దానికి డిజైన్ వస్తుంది.
డిజిటల్ ప్రింట్తో. ఎలా మేడం ఇది?
ఇరవై ఆరు తొంభై మేడం ఇది, ఇది ఇరవై ఆరు తొంభై.
ఇరవై ఆరు తొంభై. ఓకే, వీటిలో కలర్స్ అండి.
దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది
మరొక బ్యూటిఫుల్ కలర్,
జారిపోతూ ఉన్నట్టుంటాయి మేడం అసలు శారీస్, మేగడాల అసలుకి.
ప్యూర్ ప్యూర్ ఫీల్ ఎప్పుడైనా అట్లే ఉంటుందన్నమాట.
మళ్ళీ దీంట్లో
గ్రే కలర్, ఇది కూడా డబుల్ షేడెడ్ వచ్చింది.
ఇలా వస్తుంది మేడం. మళ్ళీ పళ్ళు వచ్చేసి ఇది ఇలా ఇస్తాడు, దానికి ఒకలాగా ఇచ్చాడు కదా పళ్ళు సేమ్.
ఆహాహా,
మళ్ళీ మధ్యలో క్వాలిటీ ఒకటే మేడం, క్వాలిటీ ఒకటే, డిఫరెంట్ అనమాట.
ఇలా లైన్స్ పళ్ళు, క్వాలిటీ అది అంటే డిఫరెంట్ ఉంటుంది.
అంటే పళ్ళులు ఎలా ఇష్టపడే వాళ్ళకి ఇలాగా, అలాగ ఇష్టపడే వాళ్ళకి అలాగా.
ఓకే ఓకే
బ్లౌజ్ వచ్చేసి ఇది ఇస్తాడు. దాంట్లోనేమో డిజిటల్ ప్రింట్ ఇచ్చాడు బ్లౌజ్, దీనికేమో ఇలా ఇచ్చాడు అనమాట.
ఓకే, చాలా బాగుంది.
అది
మెయిన్ కలర్ కూడా మంచి డార్క్ షేడ్ వచ్చిందండి, సూపర్.
ఇది నెమలి కంఠం కలర్ అంటాం కదా, దానికి మీరు చేశారు.
దానికి గ్రే మిక్సింగ్ బాగుంది.
ఇది ఇంకొక కలర్ మేడం.
ఓకే, నేను చెప్పలేనండి ఆ కలరు, ఎందుకంటే అది ఇంగ్లీష్ కలరు, అది రాదు కూడా చెప్పేదానికి.
ఇది ఇంకొక, ఇదేమో navy blue colour madam.
బాగుంది colour, navy blue అండి. మీరు బ్లాక్ అనుకోవచ్చు, కాదు, నావీ బ్లూకి కాఫీ కలర్ combination వచ్చింది border.
ఇది నావీ బ్లూ మేడం. అవును, navy blue colour madam.
Okay,
ఇదేమో మంచి లైట్ కలర్కి cream కలర్కి maroon.
cream colour Kalamkari pattern, పెద్ద పెద్ద పికాక్స్ వచ్చింది చూడండి డిజైన్ అయితే మాత్రం.
ఇది అవును మేడం. ఇది ఇదొక colour madam.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పెద్ద పెద్ద flower bunches, snuff colour, పెద్ద పెద్ద డిజిటల్ ప్రింట్ బంచెస్ వచ్చింది.
Snuff digital print bunches madam. అవి బంచెస్లో కూడాను
బార్డర్ వచ్చేసరికి జరీ బార్డర్ అనేది వస్తుంది.
దీనికి ఇలాగ ఇస్తాడనమాట. ఇది వచ్చేసి మంచి Lux green madam.
ఓకే, అండ్ ఇది Green అండి, Lux green.
Lux Lux green అంటాం కదా, Lux green.
Okay, and next వచ్చేసరికి mustard yellow with snuff colour.
ఇది మనం yellow, ఇదే మంచి లైట్ కలర్
ఇది లైట్ కలర్ షేడ్ అండి. లోటస్ డిజైన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అంతే.
మంచి డిజిటల్ ప్రింట్ కాదు, అసలు త్రీ డి ఆర్ట్ ఉన్న టైప్లో ఉందండి. ఏదైనా కూడా సేమ్ కాస్ట్ అనేది ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి.
ఇదేమో మొత్తం ఇంక ఇలాగా మేడం,
ఆహా, ఇది మనకి ఫోటో ఫ్రేమ్స్ టైప్లో వచ్చిందండి.
మొత్తం జింకలు పిట్టలు ఇలా.
బర్డ్స్తో వచ్చిన డిజైన్ బాగుంటుంది శారీ అయితే మాత్రం. చక్కగా ఎలిఫెంట్స్తో, పికాక్స్తో, ట్రీ ప్యాటర్న్ టైప్లో సూపర్ ఉందండి. నైస్.
మొత్తం డోలా pure handloom madam, power loom కాదు.
okay okay
ఒకవేళ ఎక్కడన్నా తక్కువకి ఇస్తున్నారు అనుకుంటే అవి ఇంకా క్లాతులు అవి.
అవును, వేరియేషన్ ఉంటుంది, బట్ ఇక్కడ మీరు చూడొచ్చండి. సో ఈ కలెక్షన్లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. ప్రతి ఫైవ్ థౌజండ్ రూపీస్ పర్చేస్కి మీకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. అండ్ ఇది ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.
Sankranti స్పెషల్గా చూపించిన ఫ్యాన్సీ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. అంటే వీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి తీసుకోవటం, క్వాలిటీ అనేది మెయింటైన్ చేయటం, అంటే ప్యాషన్ తోటి ఒక ఇష్టంతో అందులోకి రావడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మంచి క్వాలిటీ అందిస్తూ వస్తున్నారు. Saritha Collections సంబంధించిన ఫోన్ నెంబర్ నేను వీడియోలో ఇస్తాను. మీరు మేడంకి కాల్ చేసి తర్వాత మీరు ఏంటంటే లొకేషన్ తీసుకుని వెళ్ళొచ్చు. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫోన్ చేసినప్పుడు మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటి అన్నీ అడిగితే మాత్రం దయవుంచి వివరాలు చెప్పండి. ఎందుకంటే మనం లాస్ట్ టైం అలాగే నెంబర్కి కాల్ చేసి ఇంటికి వచ్చి శారీస్ తీసుకుని వెళ్ళిపోయారట. సో ఇటువంటి పని చేస్తున్నారు కాబట్టి మేడంకి మీరు ఎవరైనా కాల్ చేసినప్పుడు ఇంటికి వస్తానంటే వాళ్ళు పర్టికులర్గా మిమ్మల్ని ఎక్కడి నుంచి వస్తున్నారు ఏంటండి అన్నీ అడిగితే మాత్రం ఏమనుకోవద్దు. ఎందుకంటే వాళ్ళ జాగ్రత్త రీత్యా కూడా నేను చెప్పాల్సి వస్తుంది. మీరు చెప్పగలిగితే మీకు మీరు లొకేషన్ పంపిస్తారు, మీరు డైరెక్ట్ ఇంటికి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, అది కూడా క్లిక్ చేయండి. Thank you.